Welcome to Rajaneethi. ఆంధ్రప్రదేశ్లో ప్రభుత్వం మారింది. కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చింది. మూడు రాజధానుల పేరుతో అమరావతిని విచ్ఛిన్నం చేసిన జగన్మోహన్ రెడ్డి ఇంటికి వెళ్ళిపోయాడు. అయితే ఈ మూడు రాజధానుల వ్యవహారంలో అప్పట్లో రైతులు న్యాయ పోరాటం చేశారు. న్యాయ పోరాటం చేసినప్పుడు హైకోర్టులో అనుకూలంగా తీర్పు వచ్చింది. అమరావతి రాజధాని అని చెప్పింది. దానికి టైం బౌండ్ ప్రోగ్రాం కూడా ఇచ్చింది డెవలప్మెంట్కి. ఇన్ని నెలల్లోపు ఈ పనులు చేయాలి, ఇన్ని నెలల్లోపు ఈ పనులు చేయాలని చెప్పి హైకోర్టు తీర్పు ఇచ్చింది. అయితే రాష్ట్ర ప్రభుత్వం సుప్రీంకోర్టులో సవాల్ చేసింది. సవాల్ చేసిన సందర్భంలో ఆ పిటిషన్లో మా దగ్గర అసలు డబ్బులు కూడా లేవు డెవలప్ చేయడానికి, ఇలాంటివన్నీ కూడా ఏవో చెప్పింది. సుప్రీంకోర్టులో దాని మీద విచారణ జరుగుతూ ఉంది. ఇప్పుడు ఈ విచారణ జరుగుతున్న క్రమంలో ప్రభుత్వం మారిపోయింది. ఇప్పుడు అమరావతి రాజధానికి అనుకూలంగా ఉన్న కూటమి ప్రభుత్వం, అమరావతి రాజధాని అని చెప్పిన కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చింది కాబట్టి ప్రజలందరూ కూడా ఇక అమరావతికి డోకా లేదు, అమరావతి రాజధాని అని చెప్పి చెప్తా ఉన్నారు. కాకపోతే ఇప్పుడు రాష్ట్ర ప్రభుత్వం గత ప్రభుత్వం సుప్రీంకోర్టులో ఛాలెంజ్ చేసింది కాబట్టి హైకోర్టు తీర్పు మీద ఇప్పుడున్న రాష్ట్ర ప్రభుత్వం దాన్ని ఉపసంహరించుకోవచ్చు ఆ పిటిషన్ని. మరి ప్రభుత్వం ఇంకా ఉపసంహరించుకోలేదు. కొంతమంది అనేది ఏంటంటే సుప్రీంకోర్టులో తీర్పు కూడా అనుకూలంగా వస్తే కేసులో మెరిట్స్ ఉన్నాయి కాబట్టి అసలు ఇంకా రేపు పొద్దున మళ్ళీ జగన్మోహన్ రెడ్డి లాంటి అరాచకుడు ఎవడన్నా వచ్చినా ఏం చేయలేడు కాబట్టి ఉంటే మంచిది కదా అనే అభిప్రాయం కూడా వినపడుతుంది. సో దీని మీద మనతో మాట్లాడటానికి advocate unnam muralidhar rao గారు ఉన్నారు. ఆయన అమరావతి కేసులు డీల్ చేశారు హైకోర్టులో, సుప్రీంకోర్టులో కూడా. ముందు నుంచి అమరావతి ఉద్యమం రైతులు మొదలుపెట్టినప్పటి నుంచి కూడా వాళ్ళకి న్యాయ సలహాలు, సంప్రదింపులు అన్నీ కూడా అందిస్తూ ఉన్నారు, వాళ్ళకి సహకరిస్తూ ఉన్నారు. కేవలం అమరావతి మీద, అమరావతి రాజధాని మీద ఉన్న ఇంట్రెస్ట్తో, ఆంధ్రప్రదేశ్ మీద ఉన్న ఇంట్రెస్ట్తో ఆయన ఫైట్ చేస్తూ ఉన్నారు. ఆయన మన స్టూడియోలో ఉన్నారు. నమస్తే అండి ఉన్న మురళీధర్రావు గారు.
నమస్తే అండి. నమస్తే అండి.
ఇప్పుడు రాష్ట్ర ప్రభుత్వం సుప్రీంకోర్టులో ఉన్న పిటిషన్ని వెనక్కి తీసుకు తీసుకోవచ్చా, వెనక్కి తీసుకోవటం మంచిదా లేదంటే ముందుకు వెళ్ళటం మంచిదా అనే దాని మీద చాలామందికి క్లారిటీ కావాలండి ఇది. ఎందుకంటే ప్రభుత్వం కూడా దాన్ని వదిలేసినట్టు అనిపిస్తుంది, దాని గురించి పట్టించుకోవట్లే. వంద రోజులు అవుతుంది, దగ్గర దగ్గర రెండు మూడు నెలలు అవుతుంది. ఈ మూడు నెలల్లో మనం ఏదో ఒకటి రాజధానికి సంబంధించి మేము కేంద్రం డబ్బులు ఇస్తానంటుంది, మేము డెవలప్ చేస్తాము, మేము జంగిల్ క్లియరెన్స్ చేస్తున్నామని చెప్తున్నారు, చేస్తున్నారు కూడా, చేస్తున్నారు, వర్క్స్ అయితే చేస్తున్నారు. కానీ ఇవన్నీ కూడా చాలా డేంజర్ ఇష్యూస్, టెక్నికల్ ఇష్యూస్. వీటి విషయంలో మరి దృష్టి పెట్టినట్టు కనపట్టలేదు.
ఇప్పుడు మీకు కేసులు ఏమేమి పెండింగ్ ఉన్నాయో కొంత క్లారిటీ ఇవ్వాల్సిన అవసరం ఉంది. మనకి అమరావతి రాజధాని మూడు రాజధానులు మేము పెట్టుకుంటాము అంటే మూడు రాజధానులు పెట్టుకోవచ్చా, పెట్టుకోకూడదా, అమరావతిని వదిలేసి వెళ్ళిపోవచ్చా అనే అంశము హైకోర్టులో చర్చకు వచ్చింది. వాళ్ళు మేము మేము చట్టం చేశాం కదా, మా చట్టం చేసుకునే హక్కు మాకు ఉంది కదా అని గత ప్రభుత్వం మూడు రాజధానులు చట్టం, డీసెంట్రలైజేషన్ యాక్ట్ ఒకటి, అట్లాగే సిఆర్డిఏ పాత సిఆర్డిఏ యాక్ట్ని రిపీల్ చేయడం జరిగింది.
ఆ రెండు రెండు రిపీల్ యాక్ట్ని అట్లాగే డీసెంట్రలైజేషన్ యాక్ట్ యొక్క రాజ్యాంగ భద్రతని, కాన్స్టిట్యూషనల్ వ్యాలిడిటీని మేము అందరం మేము క్వశ్చన్ చేయడం జరిగింది. ఆ క్వశ్చన్ చేసిన దానిలో కోర్టు వాటిని డీల్ చేస్తూ వీటి రాజ్యాంగ భద్రత మీద మేము ఆర్గ్యుమెంట్లు కూడా చెప్పడం జరిగింది. అవి రాజ్యాంగ విరుద్ధం, వాటిని కొట్టేయమని చెప్పి అడగటం జరిగింది. ప్రభుత్వం ఇది మేము మాకు చేసుకునే చట్టాలు చేసుకునే హక్కు ఉంది, మేము వికేంద్రీకరణ అనేది ప్రజల వద్ద పరిపాలన తీసుకుపోవటం, ప్రజల ముంగిటికి పరిపాలన తీసుకుపోవటం, అది డైరెక్టివ్ ప్రిన్సిపల్స్ ఆఫ్ స్టేట్ పాలసీలో మా మా యొక్క విద్యుక్త ధర్మం, ప్రభుత్వాల యొక్క విద్యుక్త ధర్మం. కాబట్టి కోర్టులు మీరు మేము చేస్తున్నటువంటి వాటిని ఇంటర్ఫేర్ కాకూడదని వాళ్ళు ఆర్గ్యూ చేశారు. వాదోపవాదనలో అవన్నీ ఒక ఇరవై రోజులు జరిగిన తర్వాత ఒకరోజు సడన్గా ప్రభుత్వం మేము సిఆర్డిఆర్ రిపీల్ యాక్ట్ను వికేంద్రీకరణ వికేంద్రీకరణ మూడు రాజధానులని విత్ విత్డ్రా చేసుకుంటున్నాం విత్డ్రా చేసుకుంటున్నాం అని చెప్పి చెప్పడం జరిగింది.
మూడు రాజధానులను విత్డ్రా చేసుకుంటున్నాం అన్నారు.
అయితే ఎందుకు విత్డ్రా చేసుకుంటున్నారు రా అబ్బాయి మీరు, ఎందుకు సడన్గా ఇప్పుడు దాకా ఓ దీని మీద ఇంతకాలం నడిచింది కదా, వాదించి ప్రభుత్వ సొ ప్రభుత్వ సొమ్ముతోటి పది కోట్లు పెట్టి లాయర్లు కూడా పెట్టుకొని ఢిల్లీ నుంచి లాయర్లను పట్టుకొచ్చి పట్టుకొచ్చి కోట్లు కోట్ల రూపాయలు డబ్బులు డబ్బులు ఫీజులు ఇచ్చి లాస్ట్కి విత్డ్రా చేసుకుంటున్నాం అని చెప్పారు.
వాదించి ఇరవై రోజులు విత్డ్రా చేసి పిలిపించుకున్నారుగా. అవును అవును.
విత్డ్రా చేసుకుంటున్నాం అంటే వాళ్ళ ఉద్దేశం ఏంటంటే ప్రభుత్వం కోర్టుని ఆ కేసుని డిసైడ్ చేయకుండా ఆపటానికి చేసినటువంటి ఎత్తుగడ. కోర్టు కనుక కొట్టేవేస్తే
సో కోర్టు దీనికి కోర్టు కొట్టేస్తుందనే డౌట్తో
కొట్టేస్తున్న డౌట్ తోటి వాళ్ళు విత్డ్రా చేసుకున్నారు.
ముందే విత్డ్రా చేసుకుంటున్నాం మేము. కోర్టుతో ఆడుకున్నారు,
కోర్టుతో ఆడుకున్నారు, ఓకే, ప్రజలతో కూడా ఆడుకున్నారు, ప్రజల సొమ్ముతో కూడా ఆడుకున్నారు, అందరినీ ప్రజల్ని శోభకు కూడా గురి చేశారు.
అందరూ ఆడుకున్నారు,
ఇది బ్యాక్గ్రౌండ్. అయితే విత్డ్రాయల్లో ఏం రాశారంటే మీరు గమనించాల్సింది ఏంటంటే ఆ క్రమంలో బిల్లులు పెట్టే క్రమంలో ఫస్ట్ అసెంబ్లీలో పెట్టారు, పాస్ చేసేసుకున్నారు. అక్కడి నుంచి బిల్లు శాసన శాసన మండలికి వచ్చింది. మండలికి వచ్చినప్పుడు మండలిలో దాన్ని సెలెక్ట్ కమిటీకి పంపించడం జరిగింది, పంపించారు.
పంపారు. అవును అవును
సెలెక్ట్ కమిటీని పంపించిన తర్వాత ఆ సెలెక్ట్ కమిటీ నోటిఫై చేయలేదని నేను ఒక రిట్టేశాను. బాలకృష్ణమాచార్యులు అసెంబ్లీ సెక్రటరీగా ఉండి షరీఫ్ గారు చెప్పినా కమిటీ వేయమన్నా కమిటీని కమిటీ ఇల్లు మెంబర్స్ అని చెప్పి ఇచ్చినా నోటిఫై చేయమంటే నోటిఫై చేయలే, నోటిఫై చేయట్లేదని నేను ఒక రిట్టేశాను.
అవును. నోటిఫై చేయలే చేయలే. అవును.
తర్వాత శాసన మండలిలో సెలెక్ట్ కమిటీలో ఇరుక్కుపోయినటువంటి ఈ రెండు బిల్లులు అక్కడ ఇరుక్కొని ఉండగానే ఇంకా సెలెక్ట్ కమిటీలు టేకప్ చేయకముందే తిరిగి ఆర్టికల్ వన్ నైంటీ సెవెన్ కింద రెండోసారి శాసనసభలో ప్రవేశపెట్టుకుని మేము పాస్ చేసి మేము కరెక్ట్గా మేము బిల్లు పాస్ చేసేసాం, బిల్లు పాస్ అయిపోయింది, చట్టం అయిపోయింది అని చట్టాలు చేసేసుకున్నారు.
పాస్ చేసాం.
అలా రెండోసారి ప్రవేశపెట్టడం రాజ్యాంగ విరుద్ధం అని కూడా నేను ఛాలెంజ్ చేయడం జరిగింది. నేను ఒక్కడనే ఛాలెంజ్ చేశాను.
సెలెక్ట్ సెలెక్ట్ కమిటీలో ఉండగా దాన్ని రెండోసారి
రెండోసారి శాసనసభలో ప్రవేశపెట్టి మాకు శాసనమండలి అప్రూవల్ మేము ఆరు నెలలు ఆగాము, ఆరు నెలలలో వాళ్ళు ఎటువంటి నిర్ణయాన్ని తెలపలేదు కాబట్టి మేము రెండోసారి ప్రవేశపెట్టుకోవచ్చు రాజ్యాంగం ప్రకారం, రెండోసారి ప్రవేశపెట్టుకుని పాస్ చేసేసుకుంటే చెల్లుతుంది అని చట్టం చేసుకుని వెళ్ళిపోయారు.
ఓకే.
అప్పుడు గవర్నర్ గారికి కూడా రిప్రజెంటేషన్ ఇవ్వడం జరిగింది, వీళ్ళు రాజ్యాంగ విరుద్ధంగా రెండోసారి పెట్టారు సెలెక్ట్ కమిటీలో ఉండగా, ఇది తప్పు, మీరు మీరు ఆమోదించకండి, ఈ బిల్లులను ఆమోదించకండి, చట్టాల కింద మార్చకండి అని చెప్పి రాజ్యాంగంలో గవర్నర్ గారు కూడా ఇవ్వడం జరిగింది. ఆయన పట్టించుకోవాలి. దాన్ని మళ్ళీ నేను ఛాలెంజ్ చేశాను, రెండోసారి ప్రవేశపెట్టడం రాజ్యాంగ విరుద్ధం అని చెప్పి. అది పెండింగ్ ఉంది. ఈ ఇప్పుడు ఇవి ఇట్లా పెండింగ్ ఉండగా ఇవన్నీ రాజధాని కేసులతో వచ్చి జర్నీ అన్నీ కంబైన్డ్గానే వింటున్నారు. దీనిలో ఈ వాదనలు కూడా చెప్పాము మేము. సెలెక్ట్ కమిటీలో ఉండగా రెండోసారి ప్రవేశపెట్టుకుని యాక్ట్ చేశారు, అదొక రాజ్యాంగ విరుద్ధమైనటువంటి చర్య కింద వాదించడం జరిగింది. నేను వాదించాను. విత్డ్రాయల్ ఏం రాశారంటే వీళ్ళు చట్టాలని రెండింటిని విత్డ్రా చేసేసుకున్నారు కదా, దాని ఆబ్జెక్షన్ స్టేట్మెంట్స్ అండ్ రీజన్స్లో మేము సెలెక్ట్ కమిటీలో ఉండగా పొరపాటున రెండోసారి ప్రవేశపెట్టి బిల్లులు పాస్ చేసుకున్నాము, ఇది రాజ్యాంగ విరుద్ధం అని మాకు ఇప్పుడు తెలిసింది, ఇలా ఎలాంటి తప్పు చేశాము కాబట్టి ఈ చట్టంలో లోపం ఉంది కాబట్టి మేము విత్డ్రా చేసుకుంటున్నాము.
మరి దాని మీద కోర్టు కోర్టు పనిష్మెంట్ ఏమన్నా ఇవ్వాలి కదండి.
రాజ్యాంగ ఇవ్వలే ఇవ్వలే సరే అయి ఇలా ఎందుకు విత్డ్రా చేసుకుంటున్నాము, ఈ లోపం వచ్చి మా చట్టంలో ఈ లోపం ఉంది కాబట్టి విత్డ్రా చేసుకుంటున్నాము అని
అసలు అంతా ఇప్పుడు ప్రభుత్వ ప్రధాన కార్యదర్శులు లేకపోతే ఐఏఎస్లు వీళ్ళందరూ ఏం చేస్తున్నట్టు?
అదే అదే ఇప్పుడు శుద్ధ తప్పులు చేస్తున్నా అందరం మనం కళ్ళు మూసుకుంటున్నాం, కోర్టులు కూడా కళ్ళు మూసుకుంటున్నాయండి.
తప్పు, పొరపాటు, మేము తప్పు చేసామని కళ్ళు మూసుకున్నాయి.
మేము క్లియర్గా చెప్పారు, మేము ఇది ఈ తప్పు చేసాము, రెండోసారి ప్రవేశపెట్టడం తప్పు అని చెప్పి దానికోసం విత్డ్రా చేసుకుంటున్నాం అంటూ ప్రభుత్వ విధానంలో ఎటువంటి మార్పు లేదు, డిసెంట్రలైజేషన్ విధానంలో ఎలాంటి మార్పు లేదు, మేము మళ్ళీ ఇలాంటి తప్పులు జరగకుండా సమగ్రమైనటువంటి చట్టాన్ని మళ్ళీ తీసుకొస్తాము, ప్రస్తుతానికి విత్డ్రా చేసుకుంటున్నాము అంటే ఓ పక్కన తప్పు చేసామని ఒప్పుకున్నారు, మళ్ళీ తీసుకొస్తామని చెప్తున్నారు.
అవును. కొత్త చట్టం మళ్ళీ తీసుకొస్తామని కూడా చెప్తున్నారు.
కాబట్టి ఇంకా ప్రభుత్వ విధానం మారలేదు కాబట్టి మారలేదు కాబట్టి వీటి యొక్క రాజ్యాంగ బద్ద విచారించాల్సిందే, రాజ్యాంగ బద్ధతని మీరు తేల్చండి అని చెప్పి మేము కోర్టును అడగటం జరిగింది.
కరెక్ట్, మారలా. దీన్ని విచారించాల్సిందే.
అప్పుడు కోర్టు అంది, మరి మీ ప్రేయర్లు ఆ చట్టాన్ని అన్కాన్స్టిట్యూషనల్ అన్నారు కదా, మీ ప్రేయర్స్ ఏ ఏ ప్రేయర్స్ సర్వైవ్ అవుతాయి, ఏ ఏ ప్రేయర్స్ మురిగిపోయినాయి, విత్డ్రాయల్ వల్ల మురిగిపోయినాయి, ఒకసారి మాకు చూసి చెప్పండి, కొన్ని కొన్ని ఉన్నాయా లేవా అనే వాటిని, ఏ ఉన్నాయి ఇప్పుడు ప్రేయర్స్ లేకపోతే మేమైనా ఎట్లా మిమ్మల్ని ఈ కేసు విచారిస్తాము అని అంటే, లేదండి మా మాకు ఇంకా అదొకటే మేము అడగలేదు, దాంతోపాటు ఇన్ని ప్రేయర్లు అడిగాము అని చెప్పి నేను కల్అవుట్ చేసి సపరేట్గా పెట్టి ఈ ప్రేయర్స్ సర్వైవ్ అవుతాయి అని చెప్పి కోర్టుకి ఇవ్వడం జరిగింది. ఓ ఈ ప్రేయర్స్ సర్వైవ్ అవుతున్నాయి కదా, ఓకే ముందుకు వెళ్తాం విచారణ చేస్తాం అని చెప్పి అలా విచారణ చేసి ఆ మూడు వందల పేజీలు జడ్జిమెంట్ ఇవ్వడం జరిగింది. ఆ మూడు వందల పేజీలు జడ్జిమెంట్ ఇవ్వడం. సో ఇలా జడ్జిమెంట్ మూడు వందల పేజీల జడ్జిమెంట్ వచ్చిన తర్వాత వాళ్ళు అపీల్ ఏమని వేశారంటే, మేము విత్డ్రా చేసుకు చట్టాలే లేవు అక్కడ, చట్టాలే లేవు, చట్టా చట్టాలు లేనప్పుడు కోర్టు విచారించడం తప్పు, ఇలాంటి జడ్జిమెంట్ ఇవ్వడం తప్పు. ఇది అప్పీలు సుప్రీంకోర్టులో ఎస్ఎల్పిలో వన్ ఆఫ్ the ground.
Okay.
చట్టాలు లేకుండా దాని మీద చట్టాల గురించి కామెంట్ చేయటం మాకు శాసన మాకు శాసనాలు చేసుకునే అధికారం లేదని చెప్పడం. శాసనాలు లేదు ఎలా అంటే ఎలా వెళ్ళిందంటే, మేమేం అడిగామంటే కోర్టుని, ఈ క్యాపిటల్ ఇష్యూ అనేది ఎప్పటికీ కొంచెం కంటెంటియస్ ఇష్యూ అయిపోయింది. క్యాపిటల్ అనేది రాష్ట్ర రాష్ట్రాల పరిధిలోదా కేంద్రం పరిధిలోదా? ఇప్పుడు ఈ ఇట్లాంటి రాజ ఒక రాష్ట్రం ఏర్పడింది, రాజధాని ఏర్పడింది, ఈ రాజధాని నోటిఫై అయ్యింది, కేంద్ర ప్రభుత్వం గుర్తించింది, పదహారు వేల ఐదు వందల కోట్లు డబ్బులు ఇచ్చింది. మరి ఇప్పుడు కేంద్ర ప్రభుత్వం కూడా అది రాష్ట్రాల పరిధిలోది, ఎప్పుడైనా ఇష్టం వచ్చినట్టు మార్చుకోవచ్చు అని అంటున్నాయి. ఇలా ఎవరికి వాళ్ళు తప్పించుకుంటే ఈ డబ్బులన్నీ వేస్ట్ అయిపోతున్నాయి, ప్లస్ ఒక సర్టనిటీ లేదు. ఈ పాయింట్ని మీరు నిర్ణయించండి అంటే కోర్టు ఏముందంటే ఖచ్చితంగా ఇది కేంద్ర ప్రభుత్వ పరిధిలోకి ఉంటుంది అని చెప్పేసి ఒక ఫైండింగ్ ఇవ్వడం జరిగింది. అట్లాగే రాష్ట్ర ప్రభుత్వానికి ఆ శాసనం చేసుకునేటువంటి అధికారం లేదు అని చెప్పడం జరిగింది. వీళ్ళు మాకు శాసనం చేసుకునే అధికారం లేదా ఉందా తేల్చండి అని సుప్రీంకోర్టుకి వెళ్ళారు. క్యాపిటల్ ఇష్యూ లేదు అక్కడ, శాసనం చేసుకునే అధికారం ఉంది, ఈ సబ్జెక్ట్ మీద మేము శాసనాలు చేసే అధికారం మాకుందా లేదా.
చేసుకునే అధికారం ఉందా లేదా?
తర్వాత మేము విత్డ్రా చేసుకున్న తర్వాత కూడా వీళ్ళు ఒక జడ్జిమెంట్ రాయటం రైటా రాంగా, ఈ పాయింట్లే ఉన్నాయి అక్కడ, మిసిలేనియస్ పాయింట్స్ ఉన్నాయి సుప్రీంకోర్టులో. సో అయినా కానీ ఇప్పుడు రాజ్యాంగ పద్ధతిలో రాష్ట్ర రాజధాని విషయం కేంద్ర ప్రభుత్వ పరిధిలోది కాదు, రాష్ట్రాల ప్రభుత్వం ప్రభుత్వందే లేదా కేంద్ర ప్రభుత్వ పరిధిలోదా అనే అంశం ఇప్పుడు అక్కడ సుప్రీంకోర్టులో డిసైడ్ చేయాల్సిన అవసరం మనకుందా? ఇప్పుడు అవసరం లేదు.
లేదు.
అవసరం లేనప్పుడు వాటిని విత్డ్రా చేసుకోవటం విత్డ్రా చేసుకోవటం ఉత్తమం.
విత్డ్రా చేసుకోవటం బెటర్. ఓకే
సో ఈ యాంగిల్లో ప్రభుత్వం రెండు రోజుల్లో వస్తుందనగా బాబు గారికి నేను వెళ్ళి
ఓకే
ఇచ్చాను, ప్రజెంటేషన్ ఇచ్చాను.
రిప్రజెంటేషన్
ఈ పెండింగ్ ఉన్నాయండి, ఈ కేసులు పెండింగ్ ఉన్నాయి, వీటిని మనం ప్రభుత్వం రాగానే విత్డ్రా చేసేసుకుంటే మనకి పనులు చేసుకుంటానికి ఈజీగా ఉంటుంది అని చెప్పి ఇచ్చాను.
విత్డ్రా చేసుకుంటే బాగుంది. చెప్పారు మీరు అయితే చంద్రబాబు గారు దృష్టిలో పెట్టారు.
నేను బాబు గారికి బాబు గారికి వెళ్ళి బాబు గారి దృష్టికి తీసుకెళ్ళాను.
అయితే ఇంకా ఆయన దాని మీద నిర్ణయం తీసుకున్నారు.
నిర్ణయాలు తీసు నిర్ణయం తీసుకోలేదు, ఇంకా నిర్ణయాలు తీసుకోలేదు,
దాన్ని జాగు చేయాల్సిన అంశం కాదు అది, వెంటనే డెసిషన్ తీసుకోవాల్సిన అంశం అది.
తీసుకోవాలి. అయితే ఇప్పటికీ మీకు ఇంకో విషయం చెప్పాలి, ఇప్పటికే నాలుగు సార్లు వచ్చింది సుప్రీంకోర్టులో లిస్టులో.
అవునా?
ప్రభుత్వం వచ్చిన ఈ రెండు నెలల్లో నాలుగు సార్లు లిస్టులో వచ్చింది మ్యాటరు. నాలుగు సార్లు అదృష్టవశాత్తు అది రీచ్ కాలేదు. అట్లా ఎవ్రీ వారం ప్రతి వారం ప్రతి వారం వాయిదా పడుతూ పోయింది.
దాన్ని ఎవరన్నా అసలు ఫాలో అప్ చేస్తున్నారా?
రేపు మేము మేమే మేమే ఫాలో అప్ చేస్తున్నాం, మేమే కాపలా కాస్తా ఉన్నాం, రీచ్ అయితే ఎవరు లేదు ప్రభుత్వం వైపు నుంచి చెప్పి.
మీరేనా? ప్రభుత్వం వైపు నుంచి ఎవరు ఏం లేదు.
మళ్ళీ అది వచ్చే మూడో తారీఖు వస్తుంది. మనం ఇప్పుడు ప్రభుత్వం తరఫున వెళ్ళి ప్రభుత్వం కదా వేసింది అప్పీలు, మాకు ఇలా ఈ ప్రభు ఈ అప్పీల్స్తో మాకేం పని లేదు, వాయిదా ఉందండి.
వచ్చే నెల మూడో తారీఖు, సెప్టెంబర్ మూడో తారీఖు.
సెప్టెంబర్ మూడు చూపిస్తుంది కంప్యూటర్లో లిస్ట్లో, మూడో తారీఖు రాబోతుంది.
ఓకే,
ఈ లోపల ప్రభుత్వం నిర్ణయం తీసుకొని ఒక క్యాబినెట్లో డిసిషన్ తీసుకొని నేను నేను చెప్పాను.
ఇవాళ క్యాబినెట్ జరిగింది. ఇవాళ
మరి నేను ఎందుకు ఏం జరిగిందో మరి క్యాబినెట్లో చర్చ జరిగిందో లేదని మనకు తెలియదు కదా.
జరిగినట్లేదు, జరిగితే వచ్చేది కదా.
అయితే మనం నేను సలహా ఏమి ఇచ్చానంటే full bench Andhra Pradesh full bench జడ్జిమెంట్ని తూచా తప్పకుండా ఇన్ లెటర్ అండ్ స్పిరిట్ ఈ ప్రభుత్వం ఇంప్లిమెంట్ చేయాలని నిర్ణయించింది కాబట్టి ఎస్ఎల్పీస్తో మాకు పని లేదు, ఎస్ఎల్పీస్ విత్డ్రా చేసుకుంటున్నాం అని ఒక ఒక రిజల్యూషన్ క్యాబినెట్లో పాస్ చేసేస్తే ఆ రిజల్యూషన్ని పెట్టి ఇలాంటి రిజల్యూషన్ పాస్ చేసామని సుప్రీంకోర్టుకి ఇన్ఫార్మ్ చేసేసి క్యాబినెట్ డిసిషన్ ఎలా తీసుకున్నారు, పాలసీ ఇది కూడా పాలసీ డెసిషన్ అవుతుంది.
Will ఓకే, అంటే ఇప్పుడు క్యాబినెట్ డెసిషన్ కాకపోయినా మేము ఉపసంహరించుకునే దీనిలో ఉన్నామని ఇవ్వచ్చు ఒక లెటరు.
అట్లా కాదు ఫ్యూచర్, అట్లా కాదు
ఫ్యూ తర్వాత ఇస్తారు నెక్స్ట్ క్యాబినెట్లో. ఇప్పుడు క్యాబ్
అంటే అట్లా కాదండి, ప్రభుత్వం ప్రభుత్వం యాజ్ ఎ హోల్గా హైకోర్టు ఫుల్ జడ్జిమెంట్ని ఇంప్లిమెంట్ చేయాలి అనుకుంటుంది, ఇంకా దానిలో ఎటువంటి డీవియేషన్స్ లేవు, ఆ జడ్జిమెంట్ని మాకు ఆమోదయోగ్యంగానే ఉందని ప్రభుత్వం అందనుకోండి, ఫ్యూచర్లో ఎప్పుడు ఇబ్బంది ఉండదు.
చేస్తామని ప్రభుత్వం ఇవ్వచ్చు. ఓకే ఓకే. తర్వాత ఈ ఆర్ ఫైవ్ జోన్ కూడా అది కూడా పెండింగ్లో ఉన్నట్టుందండి సుప్రీంకోర్టులో. యాక్చువల్లీ హైకోర్టులో ఆర్ ఫైవ్ జోన్ మీద డెసిషన్ ఇవ్వాల, ఉత్తర్వులు ఇచ్చినట్లేదు, వాళ్ళు తీర్పు ప్రిజర్వ్ చేశారు ఆ టైంలో.
కాదండి, నేను కరెక్ట్ చేస్తాను, నేను మిమ్మల్ని కరెక్ట్ చేస్తాను.
వాయిదా వేసుకుంటూ వెళ్తాం.
Are five zone క్రియేషన్ని మొదట్లో ఒక రౌండ్లో ఛాలెంజ్ చేసినప్పుడు లేదు ఆర్ ఫైవ్ చేసుకునేటువంటి హక్కు ఉంది ప్రభుత్వానికి, ఆ హక్కు ఉంది అని ఫుల్ బెంచ్ చెప్పడం జరిగింది.
ఇచ్చింది మాస్టర్ ప్లాన్కి విరుద్ధంగా
మాస్టర్ ప్లాన్ అమెండ్ చేసుకునే అధికారం ఏ ఏ ప్రభుత్వానికైనా ఉంటుంది, అది అధికారం వీళ్ళకి కూడా ఉంది, ఆర్ ఫైవ్ని క్రియేట్ చేసుకునేటువంటి అధికారం వీళ్ళకి ఉంది అని చెప్పి రాష్ట్ర ప్రభు మన హైకోర్టు రాష్ట్ర హైకోర్టు జడ్జిమెంట్ ఇచ్చింది. దాని మీద ఛాలెంజ్ చేసి హైకోర్టుకి వెళ్ళడం జరిగింది, సుప్రీంకోర్టుకి వెళ్ళడం జరిగింది.
సుప్రీంకోర్టుకి.
సుప్రీంకోర్టుకు వెళ్తే సుప్రీంకోర్టులో జస్టిస్ జోసెఫ్ గారు ఏమన్నారంటే, మీరు పట్టాలు పంపిణీ చేసుకోండి, బట్ మీరు ఇచ్చే పట్టాల్లో ఒక మాట రాయండి, రేపొద్దున ఆర్ ఫైవ్ క్రియేషన్ అనేది ప్రభుత్వానికి ఉందా లేదా, మాస్టర్ ప్లాన్ని మార్చే అధికారం ఉందా లేదా అనేది హైకోర్టులో పెండింగ్ ఉంది కదా, ఆ విషయం ఫైనల్ డిష్ ఈ పట్టాలన్నీ కూడా ఆ జడ్జిమెంట్కి లోబడి ఉంటాయి అని చెప్పి సుప్రీంకోర్టు ఇచ్చి పట్టాలు పంచుకోమని చెప్పారు.
సుప్రీంకోర్టు జడ్జిమెంట్కి లోబడి ఉంటాయి. ఆ లోపు మీరు ఏదైనా ఇల్లు కట్టుకున్నా అవి కూల్చి పడేస్తారు అంతేగా, ఒకవేళ నెగిటివ్ వస్తే.
సట్ అదేనండి, ఆ నెగిటివ్కి వస్తే అవన్నీ పోతాయి. సో అందుకని పట్టాల్లోనే అది రాసి ఇవ్వమని చెప్పి చెప్పారు. ఇల్లు కట్టుకోమని చెప్పాల, పట్టాల వరకే పంపిణీ చేసుకోమన్నారు.
ఓకే.
మీరు అది క్లారిటీ, ఆ పట్టాల వరకే పంపిణీ చేసుకోండి, మేము అది కేంద్ర మన పేదల్ని అభివృద్ధి చేయడానికి పేదలకు ఇల్లు లేని వాళ్ళకి నిరుపేదలకు ఇల్లు ఇస్తుంటే అడ్డం పడుతున్నారు, ఇది అడ్డం పడడం వీళ్ళకి అవసరమా, వీళ్ళు వీళ్ళు ఎవరు చెప్పడానికి, అది రాజధానిలోకి బయట వాళ్ళు రావచ్చు రాకూడదని, బయట వాళ్ళు రాకూడదని అంటానికి రాజధాని ఏమన్నా ఓన్లీ వాళ్ళ కోసమే కట్టేదా, రాజధాని అంటే అందరిది, ఎవరైనా రావచ్చు పోవచ్చు, ఇట్లాంటి ఆర్గ్యుమెంట్లని చేశారు అప్పట్లో.
అని వీళ్ళంతా అవును. అవును. హ్మ్. హ్మ్. హ్మ్.
సరే, అది ఒక ఫస్ట్ రౌండ్ ఆఫ్ లిటిగేషన్. ఆ రౌండ్ ఆఫ్ లిటిగేషన్లో నేను ఇన్వాల్వ్ లేను, నాకు ఇన్వాల్వ్ కాను.
హ్మ్. హ్మ్.
తర్వాత ఈ ఆరు ఇల్లు పంచుకో పట్టాలు పంచుకోమన్నారు కదా, ఇమీడియట్గా ప్రభుత్వం పట్టాలు పంచింది.
హ్మ్.
పెద్ద కార్యక్రమం పెట్టి ఒక పెద్ద దానికి ఒక ఐదారు కోట్లు ఖర్చు పెట్టి పట్టాలు పంపిణీ చేసింది. పట్టాలు పంపిణీ చేసిన తర్వాత ఇళ్ళ కార్య ఇల్లు కట్టే కార్యక్రమంలోకి వచ్చారు. అప్పుడు నన్ను అప్రోచ్ అయ్యారు రాజధాని రైతులందరూ.
హుహుహు. హుహు.
ఏమండి ఇల్లు కట్టబోతున్నారు, రేపు పొద్దున పట్టానేమో కండిషనల్గా ఇచ్చారు, ఏది రేపు కోర్టులో ఓడిపోతే మీరు వదిలేసిపోవాలి అనే కండిషన్ పెట్టమన్నారు, సుప్రీంకోర్టు పెట్టమంది. ఇల్లు కట్టిన తర్వాత ప్రజాధనం వృధా అవుతుంది, రేపు పొద్దున ఒకవేళ కేసు వీళ్ళు ఓడిపోతే మళ్ళీ కూలగొడితే ప్రజాధనం వృధా అవుతుంది కదా అని చెప్పి ఉద్దేశంతో నన్ను నన్ను అప్రోచ్ అయ్యారు. నేను బాగా రీసెర్చ్ చేసుకుని ఫస్ట్ కేసులో ఏమేమి పొరపాటు, నేను అందులో లేను లేను ఏమేమి పొరపాట్లు జరిగినాయి, ఎట్లా జరిగినాయి, దాన్ని ఎలా అప్రోచ్, దాన్ని ఎలా తీసుకుపోయారో, కోర్టు ఎలా డీల్ చేసింది, అవన్నీ చూసుకుని నేను రెండో కేసులో అన్నీ కవరప్ చేసుకుని రాజ్యాంగ భద్రత మనం ఖచ్చితంగా గెలుస్తాం, స్టే వస్తుంది అని అనుకున్న తర్వాత ఆ కేసు టేకప్ చేసి దాన్ని ఫైల్ ఫైట్ చేయడం జరిగింది.
హ్మ్.
నేను వేసింది ఏంటంటే ఇళ్ల ప ఇళ్ల పట్టాల పంపిణీ రాజధానిలోకి రావడానికి ఆర్ ఫైవ్ క్రియేట్ చేయడానికి ముందు మాస్టర్ ప్లాన్ అనేది మార్చాలి అంటే దానికి ఒక పర్పస్ ఉండాలి. వాళ్ళ ఉద్దేశం ఏంటంటే ఆ fifty three section fifty three C R D A act ప్రకారం ఐదు పర్సెంట్ పేదలకు ఇవ్వచ్చు అనే యాంగిల్లో వాళ్ళు వచ్చారు. ఐదు పర్సెంట్ ఐదు పర్సెంట్ వాళ్ళందరూ పేదలకు ఇవ్వటం కాదు, అఫోర్డబుల్ హౌసింగ్ అన్నారు. ఐదు పర్సెంట్ అఫోర్డబుల్ హౌసింగ్కి ఈడబ్ల్యూఎస్కి మన సారీ జేఎన్ఆర్యుఎం కింద పూర్కి ఇచ్చేటువంటి హౌసెస్, హౌస్లెస్ వాళ్ళకి హౌసెస్ ఇచ్చేదానికి చాలా డిఫరెన్స్ ఉంది.
హ్మ్. జ ఆ! హ్మ్. హ్మ్.
సెక్షన్లో చెప్పింది ఫిఫ్టీ త్రీ డీలో ఫిఫ్టీ త్రీ వన్ డీలో చెప్పింది ఏంటంటే అఫోర్డబుల్ హౌసింగ్, అఫోర్డబుల్ హౌసింగ్ కేటగిరీలోకి ఇది రాదు. సో చట్టాన్ని ఎక్కడ మనం ఉల్లంఘించట్లేదు.
హ్మ్.
వాళ్ళ ఆర్గ్యుమెంట్ అది ఫస్ట్ ఆర్గ్యుమెంట్.
హ్మ్. హ్మ్.
చట్టం ఇవ్వండి చెప్పినట్టే చేస్తున్నాం మేము, మ్యాండమ్ దానికి చట్టం చెప్పినట్టే చేస్తున్నప్పుడు మ్యాండమస్ ఇవ్వకూడదని ఆర్గ్యూ చేశారు సుప్రీంకోర్టులో.
హ్మ్. హ్మ్.
అదే వాళ్ళకి వర్కౌట్ అయింది. అభిషేక్ మను సింఘ్వి ఆర్గ్యూ చేస్తాడు ఆ పాయింట్.
హ్మ్.
ఇక్కడ చట్టం ఏం చెప్తుందంటే వన్ సెంట్ ల్యాండ్ అనేది పేదలకు ఇచ్చేటువంటి ల్యాండ్, కానీ సెక్షన్లో చెప్పింది అఫోర్డబుల్ హౌసింగ్, దానికి దీనికి డిఫరెన్స్ ఇది. రెండు, రాజధాని రైతులతో ఇక్కడ ఒప్పందం ఉంది. రాజధాని రైతులకి లివబుల్ సస్టైనబుల్ క్యాపిటల్ సిటీ కట్టిస్తామని చెప్పడం జరిగింది. లివబుల్ సస్టైనబుల్ క్యాపిటల్ సిటీ కట్టిస్తామన్నారు. అది కట్టక ముందే వీళ్ళు భూములను పనిచేస్తున్నారు.
హ్మ్.
మాతో మేము పార్ట్నర్స్మి, చట్టంలో మనల్ని పార్ట్నర్స్ కింద గుర్తించడం జరిగింది రైతుల్ని.
హ్మ్.
మా పార్ట్నర్స్కి తెలియకుండా భూములు ఇష్టానుసారంగా గుడిసెలు వేసుకుంటాకో లేకపోతే పేదలకు పనిచేస్తే రాజధాని విలువ, భూముల విలువ పడిపోతుంది, మేము అందుకు ఇవ్వలేదు, మేము ఒక కమర్షియల్ పర్పస్ కోసం ఇచ్చాం.
ఓకే.
ప్రభుత్వం మాతో ఒక కమర్షియల్ అగ్రిమెంట్లో ఎంటర్ అయింది. మా కమర్షియల్ అగ్రిమెంట్ని వైలేట్ చేసి పేదలకు మేము పంచుకుంటాం, వెల్ఫేర్ స్కీమ్ అనేది ఇక్కడ రాదు. ఎందుకంటే ప్రభుత్వానికి మాకున్నది ఒక కమర్షియల్ కాంట్రాక్ట్, ఈ కాంట్రాక్ట్ని వైలేట్ చేస్తున్నారు, మా విలువ తగ్గిపోతుంది. ఇది కూడా నిర్ధారించాల్సిన అంశం ఉంది. మాకు అలాంటి ఆపే హక్కు ఉందా లేదా, మా కాంట్రాక్ట్ని మేము అమలు పరచాలి అని అడిగేటువంటి హక్కు మాకు ఉందా లేదా అని ఇది కూడా ఆ యాంగిల్లో వచ్చాను. మూడు, విజయవాడలో వాళ్ళని, ఆ మంగళగిరిలో వాళ్ళని, దుగ్గిరాలలో వాళ్ళని, లేకపోతే తాడేపల్లిలో అక్కడ ఎక్కడెక్కడ అందరినీ పట్టుకొచ్చి రాజధానిలో భూములు ఇవ్వటం అనేది, ఇళ్ల స్థలాలు ఇవ్వటం ఎందుకు ఇస్తున్నారు ఇక్కడ?
ఎక్కడెక్కడ ఏలూరు వాళ్ళని
అంటే అసలు వన్ సెంట్ ల్యాండ్ అనేది ఏ పాలసీ కింద వస్తుంది అంటే అది అసైన్మెంట్ లాస్ అన్నీ కూడా బోర్డ్ స్టాండింగ్ ఆర్డర్లో వస్తాయి. బోర్డ్ స్టాండింగ్ ఆర్డర్లోకి వెళ్ళినప్పుడు చూస్తే ఆ రెలవెంట్ ఇవి చూస్తే, సెక్షన్స్ చూస్తే అవేం చెప్తున్నాయంటే, ఎవరైనా ఇల్లు నివేశన స్థలం కోసం నివేశన స్థలం కోసం ఒక అప్లికేషన్ అర్జీ పెట్టుకుంటే ఎంఆర్ఓకి ఎంఆర్ఓకి పెట్టుకుంటే ఆ ఎంఆర్ఓ ఆ గ్రామంలో ఉన్నటువంటి పోరంబోకో, ఆ గ్రామంలో ఉన్నటువంటి ప్రభుత్వ భూమిలోనో అతనికి నివేశన స్థలం ఇవ్వాలి.
అర్జీ పెట్టుకుంటే అప్పుడు ఇవ్వాలి. అది ఆ మండల పరిధిలో ఆ గ్రామంలోనూ.
అంతేగాని వాళ్ళని తీసుకెళ్ళి ఇంకెక్కడో వేరే చోట ఇవ్వటం కుదరదు. ఎందుకంటే వాడు ఆ ఊర్లో వాడు, ఆ ఊర్లోనే పేదవాడు, ఆ ఊరికి సంబంధించిన పేదవాడు, ఆ ఊర్లోనే నివేశన స్థలం ఇవ్వాలి అని చెప్పి చట్టం చెప్తా ఉంది. వాళ్ళందరినీ మైగ్రేట్ చేసి తీసుకొచ్చి కావాలని సిటీలో ఇవ్వటం అనేది ఎందుకు జరుగుతుంది అని అంటే, శ్రీలక్ష్మి రాస్తుంది ఏమని, నన్ను కలెక్టర్లు ఎక్కడైనా భూమి ఉంటే చూపించమని అడిగారు అని అడిగితే సిఆర్డిఏ కమిషనర్ గారు వెంటనే, మేడం మా క్యాపిటల్ సిటీలో చాలా ల్యాండ్ ఉంది, రండి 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 ఇక్కడ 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 డిస్ట్రిబ్యూట్ చేసుకోండి కానీ చెప్తుంది.
అందుకని రాజధానిలో చూపించారు.
వెంటనే శ్రీలక్ష్మి కలెక్టర్లు చెప్తుంది, ఆడ ఉందా రాజధానిలో ఉంది పోయి తీసుకోపోండి అని. ఈ సొమ్ము ఇది మా క్యాపిటల్ కట్టిన తర్వాత వాళ్ళ ఓనర్షిప్ వస్తుంది. ఎవరికి? ప్రభుత్వానికి. క్యాపిటల్ కట్టకముందు వాళ్ళకి ఓనర్షిప్ రాదు. ఆ ఓనర్షిప్ రాకముందే పంపకాలు జరగటం అనేది రాంగు. ఈ యాంగిల్లో ఇట్లా తీసుకొచ్చి క్వశ్చన్ చేయడం జరిగింది ఆ రాజ్యాంగ భద్రతని. అప్పుడు ఇవన్నీ క్వశ్చన్స్ అన్నీ అంతకుముందు వాటిలో లేవు. మనం రైజ్ చేయడం వలన బెంచ్ మనతో అంగీకరించి మీరు బిల్డింగ్లు కడితే నష్టపోతారు, ప్రభుత్వ ఖజానాకు చాలా నష్టం జరుగుతుంది, ఈ నష్టాన్ని ఎవరు పూడ్చలేరు, కేసులు గెలిచిన తర్వాత కేసులు గెలిచిన తర్వాత అప్పుడు ఇల్లు కడుదురు కానీ అప్పుడు దాకా ఇల్లు కట్టొద్దని స్టే ఇచ్చింది.
ఆపేయండి. ఓకే.
దీని మీద మళ్ళీ సుప్రీంకోర్టుకి వెళ్ళారు. సుప్రీంకోర్టు నేను ఇంటర్ఫేర్ కానని చెప్పింది. ఉండని నేను అట్లాగే రాజ్యాంగ భద్రత తేలిన తర్వాత చూద్దాం, మీకు ఇల్లు ఇళ్ళ పట్టాలు అక్కడ పోయి ఇచ్చే అధికారం ఉందా లేదా చూద్దాం అన్నారు. అలా ఆర్ ఫైవ్ జోన్లో ఆపడం జరిగింది. ఇప్పుడు ఈ కేసు కూడా పెండింగ్ ఉంది. ఇప్పుడు దీ దీని మీద కూడా బాబు గారికి నేను ఆల్రెడీ చెప్పడం జరిగింది.
సో ఇది కూడా విత్డ్రా చేసు
ఏంటంటే మనం చేయాల్సింది ఏంటంటే, ఎవరు కూడా ఇప్పుడు ఇల్లు లేని ఇల్లు లేని నిరుపేదలు ఉన్నారనుకోండి, జన్ అదే అదే నేనే ఇప్పుడు నేను బాబు గారు చెప్పింది ఏంటంటే, ఇల్లు లేని నిరుపేదలు పేదలు అనుకోండి, నిజంగా పేదలు అనుకోండి, వాళ్ళకి వాళ్ళ వాళ్ళ ఊర్లలో స్థలాలు ఇవ్వండి, నివేశన స్థలాలు వాళ్ళ వాళ్ళ ఊర్లలోనే ఇచ్చేసేయమని చెప్పి కలెక్టర్కి చెప్పండి.
జెన్యూన్ అయితే అందులో మళ్ళీ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు ఉన్నారు. ఆయన మొన్న ఎప్పుడు అదే అన్నారు, మీరు చెప్పింది అయితే.
అయితే అది కాకపోతే ఒకవేళ వాళ్ళు కనుక బోగస్ అయ్యి ఆల్రెడీ ఇళ్ళున్నోళ్ళకే మళ్ళీ ఇక్కడ ఇళ్ళ నివేశన స్థలం ఇచ్చినట్లయితే క్యాన్సిల్ చేయండి పట్టాలు. ఈ ఎంక్వైరీ అంతా చేయించేసేయండి. ఇప్పుడు జిల్లా కలెక్టర్లతో ఒక ఎంక్వైరీ ఒక కమిటీ వేసి ఇటు ఈ యాభై రెండు వేల మందికి ఎవరికైతే పేదవాళ్ళకి ఇచ్చారో వాళ్ళందరి మీద ఎంక్వైరీ చేసి నిజంగా అర్హుల వాళ్ళకి వాళ్ళ వాళ్ళ ఊర్లలో ఇచ్చేసేయండి. అర్హులు కాని వాళ్ళు, బోగస్ వాళ్ళు, వైఎస్ఆర్సీపీ కార్యకర్తలు ఎవరైతే ఉన్నారో వాళ్ళకి క్యాన్సిల్ చేయండి. వాళ్ళ వాళ్ళ నివాస స్థలాలు వాళ్ళ ఊళ్ళల్లో వాళ్ళకి ఇస్తే వాళ్ళకి రాజధానిలో రావాలి. నేను ఈ ఇప్పుడు ఇక్కడ రాజధానిని డిస్టర్బ్ చేయాల్సిన అవసరం లేదుగా.
అవును అవును
ఇచ్చిన ఇచ్చిన ఉద్దేశమే రాజధానిని డిస్టర్బ్ చేయటం, రాజధానిని డిస్టర్బ్ చేయాలనే ఉద్దేశంతో.
డిస్టర్బ్ చేసే ఉద్దేశం. అవును అవును అవును
అంటే మూడు ముక్కలు చేయడం కుదరకపోతే
ఇది దీన్ని నాశనం చేయటం,
నాశనం చేయడానికి ఈ ఈ ఈ మార్గాన్ని ఎంచుకున్నారు. సో ఆ కేసు కూడా ఇప్పుడు మనం విత్డ్రా చేసుకు మనం డీల్ చేసి ఇలా మేము ఎంక్వైరీ చేస్తున్నామండి, పట్టాలన్నీ చేస్తున్నాం, దీని మీద చాలా విషయం ఉంది అని చెప్పేసి ఆ కోర్టుకు తెలిపి కోర్టుకు తెలిపి మేము మీరు కోర్టులో విచారించాల్సిన అవసరం ఏం లేదు, దీన్ని మేము డిసైడ్ చేస్తాం, అందరికీ న్యాయం చేస్తాం అని చెప్పేసి దాన్ని మనం ఆ కేసును కూడా అలా క్లోజ్ చేయాల్సిన అంశం ఉంది, అవసరం ఉంది.
చేసుకోవాలి. ఓ ఓకే అండి, thank you.
so అదొకటి, అది ఆర్ ఫైవ్కి సంబంధించింది. సో రాజధాని మూడు ముక్కలాటకేమో అది సుప్రీంకోర్టులో, ఇదేమో ఆర్ ఫైవ్కేమో ఇది, ఈ రెండు అయిపోతే ఇంకా మనకి నాకు తెలిసి ఇంక వేరే కేసులు ఏం లేవు.
ఓకే
వీటిని మాత్రం జాగ్రత్తగా డీల్ చేయాల్సినటువంటి అవసరం అయితే ఉంది. అదండి.
okay sir.
right అండి, నమస్కారం.
Like, share and subscribe to Rajaneethi channel.